హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం క్రిస్పీగా టేస్టీగా ఉండే అప్పలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం రెండు కేజీల వరకు బియ్యం పిండి తీసుకున్నాను. దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ వరకు వాము, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం పేస్ట్ లాగా చేసి వేసుకోండి. అలాగే ఒక రెండు గుప్పెట్ల శనగపప్పుని ఒక గంట ముందు నానబెట్టేసి తీసుకోండి. దీంట్లోకి మరుగుతున్న వాటర్ని వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఈ పిండిని ఈ విధంగా గట్టిగా కలిపేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఉండలు ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు పూరి ప్రెషర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ వీలైనంత సన్నగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ డీప్ ఫ్రైకి హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక్కొక్కటిగా వేసుకొని అటు ఇటు తిప్పుతూ క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అప్పలు రెడీ అయినట్లే.